హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే దుర్గ గుడికి అయితే వెళ్ళామండి, దర్శనానికి అయితే వెళ్ళాము. వామ్మో, ఎండ చూసారా ఎలా ఉందో, విపరీతమైన ఎండ అండి. బాగా చెప్పులు లేకుండా నడిచాము కదా, కాళ్ళు కూడా కాలిపోయినాయి. కానీ చాలా బాగా అయితే అయ్యిందండి దర్శనం. అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరించారు. నిన్న బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ కదండి. ఫస్ట్ రోజు అయితే వెళ్ళాము. కానీ లైన్లో అయితే చాలా రోజులు అయ్యింది, కొండ అయితే ఎక్కలేకపోయామండి. కానీ చాలా బాగా అయితే దర్శనం అయ్యింది. జనాలు కూడా బాగానే ఉన్నారు, లేరని ఏమనుకోవద్దు. మాకైతే ఆయాసం వచ్చి కాసేపు కూర్చున్నామండి. జనాలు కూడా బాగానే ఉన్నారు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి వెళ్ళామండి అమ్మవారి గుడికైతేను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఈ రెండో రోజు కూడా వెళ్ళాలి, చూడాలి ఎలా ఉంటుందో. ఒక రోజైతే దేవుడు దైవ దయ వల్ల, అమ్మవారి దయ వల్ల వెళ్ళి వచ్చేసాము. ఇంకోసారి చూడాలి, వెళ్దామని అనుకుంటున్నాము. అమ్మవారి ఎంత దాకా ఓపికిస్తే అంత దాకా అయితే వెళ్తామండి. నిన్న బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం అయితే చాలా చాలా బాగుందండి. ఎండ విపరీతమైన ఎండ, చిన్నపిల్లలు అల్లాడిపోయారండి లైన్లో అయితేను. కానీ చాలా బాగా అయితే జరిగిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి.